ఇదే అంశానికి సంబంధించి పార్ట్ 1, పార్ట్ 2 వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ అయి ఉంటాయి, చూడండి. ఇది పార్ట్ 3, పార్ట్ 4 కూడా ఉంటుంది. డొనాల్డ్ ట్రంప్ ముందున్నటువంటి ఛాలెంజ్ బ్రిక్స్ పే అనేది ఈ వీడియోకి శీర్షిక. అక్టోబర్ 24న రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ బ్రిక్స్ పేని ప్రారంభించాడు. బ్రిక్స్ కోసం అంటూ ప్రత్యేకంగా ఒక పేపర్ కరెన్సీ అంటూ ఏదీ లేదు. మొత్తం అంతా కూడా డిజిటల్ రూపంలోనే లావాదేవీలు జరుగుతూ ఉన్నాయి. బ్రిక్స్ వేదిక మీద బ్రిక్స్ కరెన్సీ అంటూ ఒక 100 బ్రిక్స్ బిల్ అంటే కరెన్సీ నోట్ని శాంపుల్గా ఇచ్చారు. కానీ అది అధికారికంగా ప్రకటించబడలేదు కాబట్టి దానికి విలువ లేదు. బ్రిక్స్ పే అనేది బ్లాక్ చైన్ టెక్నాలజీ ఆధారంగా పనిచేస్తుంది. అయితే బ్రిక్స్ పే అనేది పశ్చిమ దేశాల అధీనంలో ఉన్న స్విఫ్ట్ పేమెంట్స్ సిస్టమ్కి పోటీ ఇవ్వగలదా అనేది చూడాలి. స్విఫ్ట్ పేమెంట్ సిస్టమ్ అనేది రెండవ ప్రపంచ యుద్ధం తరువాత ఏర్పాటు చేశారు. అప్పట్లో యూరోప్ దేశాలతో పాటుగా ఆసియా దేశాలు కూడా స్విఫ్ట్ సిస్టంలో భాగస్వామ్యం అయ్యాయి. ప్రస్తుతం స్విఫ్ట్ పేమెంట్ సిస్టంలో 11,000 ప్రభుత్వ ప్రైవేటు సంస్థలు భాగంగా ఉన్నాయి. అయితే ఇది అమెరికా మీద నమ్మకంతో జరిగింది. అమెరికా స్విఫ్ట్ సిస్టమ్ని దుర్వినియోగం చేస్తూ తన మాట వినని దేశాల డాలర్లని సీజ్ చేస్తూ ఉండటం వలన క్రమేపీ ప్రపంచ దేశాలలో వ్యతిరేకత పెరుగుతూ వస్తున్నది అన్నది వాస్తవం. ఉదాహరణకి రష్యాకి సంబంధించిన $300 బిలియన్ అమెరికా దాని మిత్ర దేశాలు స్తంభింపజేశాయి. రష్యా సెంట్రల్ బ్యాంక్ బంగారాన్ని అమ్మి ఆ డాలర్స్ని ఈక్విటీస్, బ్యాంక్ డిపాజిట్స్ రూపంలో అమెరికాతో పాటుగా యూరోప్ దేశాల్లో ఇన్వెస్ట్ చేసింది. ఉక్రెయిన్ మీద రష్యా దాడి చేయగానే సీజ్ చేసింది. రష్యా పౌరుల సొమ్ము కూడా విత్డ్రా చేయడానికి వీలు లేకుండా చేసింది. ప్రస్తుత రష్యా అసెట్స్ని వివిధ దేశాలు ఎలా వాడుకోవాలో ఒక ప్రణాళిక వేస్తున్నది అమెరికా. అంటే ఆ $300 బిలియన్ రష్యాకి ఏ సంబంధం ఉండదన్నమాట. ఆఫ్ఘనిస్తాన్కి చెందినటువంటి $9 బిలియన్ సీజ్ చేసింది అమెరికా. తాలిబన్లు తమ డాలర్స్ని వాడుకోవడానికి అనుమతి ఇవ్వమని వేడుకుంటున్నా ఫలితం లేదు. ఇదే బాటలో ఇరాన్, ఇరాక్, లిబియా, సిరియా దేశాలు కూడా ఉన్నాయి. ఇక్కడే బ్రిక్స్ పేమెంట్ సిస్టమ్ అనేది చాలా దేశాల్ని ఆకర్షిస్తూ ఉన్నది. ప్రధానంగా ఏ దేశానికైనా క్రూడ్ ఆయిల్ లేదా శుద్ధి చేసిన పెట్రోల్, డీజిల్లు కావాలి. ఇప్పటి వరకు డాలర్స్తోనే కొనాల్సి వచ్చేది. సౌదీ అరేబియా పెట్రో డాలర్స్ ఒప్పందాన్ని పొడిగించలేదు కాబట్టి డాలర్ అవసరం లేదు. కానీ కొనడానికి ఏదో ఒక రూపంలో కరెన్సీ కావాలి. ఇక్కడే బ్రిక్స్ పేమెంట్ సిస్టమ్ పనిచేస్తుంది. సౌదీ నుంచి ఆయిల్ కొనాలి అంటే బ్రిక్స్ పేమెంట్ ద్వారా కొనవచ్చు, డాలర్ అవసరం లేకుండా. సౌదీ అరేబియా, రష్యా, ఇరాన్ దేశాలు బ్రిక్స్లో ఉన్నాయి కాబట్టి బ్రిక్స్ దేశాలు డాలర్తో పని లేకుండా కొనవచ్చు. రష్యా ఇప్పటికే తమ దేశం నుంచి ఆయిల్తో సహా ఏది కొనాలన్నా రూబుల్స్లోనే పేమెంట్ చేయాలని చెప్పేసి ఒక నిబంధన విధించింది. అందుకే దాదాపుగా 50 దేశాలు బ్రిక్స్ పేమెంట్పై ఆసక్తిని చూపిస్తూ ఉన్నాయి. అఫ్ కోర్స్ తమ ఇంధన అవసరాల కోసం కొన్ని యూరోప్ దేశాలు కూడా బ్రిక్స్లో వచ్చి చేరవచ్చు. ఎంత పెద్ద పనైనా మొదటి అడుగు అంటూ సక్రమంగా పడితేనే విజయం సాధిస్తుంది. ప్రస్తుతం బ్రిక్స్ పేమెంట్స్ ప్రారంభ దశలో ఉన్నా ముందు ముందు పెద్దగా ఎదగదు అని భావించడం తప్పు. కానీ పశ్చిమ దేశాల నిపుణులు మాత్రం బ్రిక్స్ పేమెంట్ సిస్టమ్ స్విఫ్ట్కి పోటీ కాలేదు అంటున్నా ఎంతో కొంత ఈ డాలర్ ఆధిపత్యంని గట్టిగానే ఎదుర్కొంటుంది అనేది కాదనలేని నిజం. బ్రిక్స్ పేమెంట్ సిస్టమ్ని తేలిగ్గా తీసుకుంటున్న వారు చైనా నుంచి ప్రపంచ దేశాలు చేసుకుంటున్నటువంటి దిగుమతుల్ని మర్చిపోతూ ఉన్నారు. ఇక డొనాల్డ్ ట్రంప్ సగం బిజినెస్ మ్యాన్, మరో సగం రాజకీయ నాయకుడు. ట్రంప్ ఆధ్వర్యంలో నిపుణులు వాస్తవాన్ని గ్రహించి అమెరికా విధిస్తున్న ఆంక్షల విషయంలో పట్టుదలకి పోకుండా సామరస్యంగా ఉంటే బ్రిక్స్ వైపు అత్యధిక దేశాలు వెళ్ళవు. కానీ అది సాధ్యమా? సాధ్యమే. ముందు రష్యా ఆస్తులు ఏవైతే ఉన్నాయో వాటిని తిరిగి రష్యాకి ఇచ్చేయాలి. ఇది కష్టసాధ్యం. ఉక్రెయిన్ విషయంలో ట్రంప్ కలుగ చేసుకోకూడదు, ఇది సాధ్యమే. చైనా విషయంలో కాస్త దూకుడు తగ్గించాలి. ఇప్పటికే ఈ విషయం మీద ఎలాన్ మస్క్ ట్రంప్తో చర్చించినట్లు తెలుస్తున్నది. ఎలాన్ మస్క్ తన టెస్లా ప్లాంట్ చైనాలో ఉంది అనే విషయం ట్రంప్ దృష్టికి తెచ్చి దూకుడు వద్దని కోరినట్లుగా వార్త. తులసి గబ్బార్డు కూడా చైనా విషయంలో గట్టిగా వెళ్ళవద్దనే చెప్పినట్లు వార్త. కానీ రిపబ్లికన్స్ నుంచి వచ్చే మాట కూడా వినాల్సి ఉంటుంది ట్రంప్. ఇదే ఛాలెంజ్ ట్రంప్కి. కానీ అతిపెద్ద ఛాలెంజ్ మాత్రం డీప్ స్టేట్ నుంచి ఉండవచ్చు. డీప్ స్టేట్ అంటే ఏమిటి? ఆయుధ lobby, pharma lobby, Wall Street lobby, American bank లాబీలు. వీళ్లకి వ్యతిరేకంగా ఏ అమెరికా అధ్యక్షుడు సక్రమంగా పనిచేయలేడు. అయితే బ్రిక్స్ పేమెంట్ విషయంలో భారత్ పాత్ర ఏమిటి అనే విషయాన్ని మనం తదుపరి భాగంలో తెలుసుకుందాం. Stay with us. జై హింద్, జై భారత్.